నిన్న ఉదయాన్నే ఐదింటికంతా ఇక్కడికి వచ్చాం, డ్యూటీ ఉందని అక్కడికి. ఇక్కడ చూస్తే నార్త్ ఇండియన్ గ్యాంగ్ అంతా దిగేస్తున్నారు. గుంపులో గోవింద్ అని చెప్పి నేను కూడా అందులో ఉన్నాను. మొత్తం లేడీసే అసలు దర్శనానికి వచ్చారు తిరుమలకి. ఒక వెహికల్, రెండు వెహికల్, దాదాపు డెబ్బై వెహికల్. ఎక్కడెక్కడికి వెళ్ళాలో అన్న ప్రోగ్రాం చెప్తున్నాడు డ్రైవర్లకు అందరికీ. సో అలా పికప్ చేసుకుని కొండకైతే స్టార్ట్ అయిపోయాం. సో పొద్దున్నే కాబట్టి ఇక్కడ క్లైమేట్ బాగుంది. సో ఇవి ఈ మూడు వెహికల్లు మా వానర్ తరపున వచ్చాయన్నమాట. ఇంకా అక్కడెక్కడి నుంచి వచ్చాయి. శ్రీవారి పాదాలకైతే ఫస్ట్ వచ్చాం. ఈ ఆరు యాత్రలు చూసుకొని ఆ తర్వాత వాళ్ళని దర్శనంకి వదలాలన్నమాట. ముందు రోజు ఎస్ఎస్డి టోకన్లు వేసుకున్నారు. ఇక్కడ చూడండి ఈ ఉడత. సో వాళ్ళనైతే దర్శనానికి దింపుతున్నాను. దింపేసి పార్కింగ్కి అయితే వెళ్తున్నాను అనమాట. అలాగే దర్శనం అయినాక కిందకి దిగాక ఈ వీడియో స్టార్ట్ చేశాను. వాళ్ళు దింపేదానికి వెళ్తున్నాను. దాదాపు తొమ్మిది అయిపోయింది టైం వీళ్ళు దింపేటప్పటికి. సో అందరు బాయ్ చెప్తున్నారు నాకు నార్త్ ఇండియన్ వాళ్ళు. సో చాలా క్లోజ్లీగా మూవ్ అయినారు అందరూ. ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి.